హాయ్ అండి, welcome back to Vyshnavi Designers. Collection అయితే full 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 bundles of bundles of collection ఉంది. ఈ రంజాన్ ఫెస్టివల్ కానీ, మ్యారేజ్ సీజన్ కానీ, పెట్టుబడికి కానీ ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. శారీ అయితే చాలా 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 బాగుంటుంది. వండర్ఫుల్ కలెక్షన్ అనమాట.
ఓయ్, ఏంది ఇదంతా ఇంత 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 కుప్ప కుప్పలు ఇక్కడ వేసారు ఏంది? నాకు అర్థం కాలా.
యాక్చువల్లీ మన వ్యూవర్స్ అందరికీ అన్ని,
బేళ్ళు సర్దేయాలి కదా, బేళ్ళు కొట్టించి కుర్రోళ్ళని పిలిపించి సర్దేయాలి కదా, ఏంది ఇలా పెట్టుకొని కూర్చున్నారు?
అవునండి, మన వ్యూవర్స్ అందరికి కలెక్షన్ చూపిద్దామని ఇలాగే ఉంచాను.
ఏమైటం ఇది?
ఇప్పుడే బెయిల్ కొట్టామా?
జార్జెట్సా? ఓకే, జార్జెట్స్. ఈ ఐటమ్ వచ్చేసేసి ప్యూర్ లేజర్ జార్జెట్ క్వాలిటీ అనమాట. ఎంత బాగుంటుందంటే ఫీలు, శారీ కట్టుకుంటే లైఫ్లో మర్చిపోలేరు. ఇది యాక్చువల్గా శారీ విత్ బ్లౌజ్ పల్లో ఫ్రెష్ ఐటమ్. ఇది డ్యామేజ్ మిస్ప్రింట్స్ అనేది ఉండవు. రంజాన్ పండగకి పెట్టుబడులు పెట్టుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అయింది. నేను మన సోదరులందరికీ ఒక చిన్న సలహా ఇస్తా. అది తెలియని సలహా ఏం కాదు, అందరికీ తెలిసే సలహానే. కాకపోతే ఏంటంటే అందులో ఒక నీతి ఉండిద్ది. మీరు 100 చీరలు పెట్టాలి అనుకున్నారనుకోండి, ఇలాంటి రకాలు పెట్టండి, ఒక 50 పెట్టండి. కానీ శారీ పెడితే మాత్రం లైఫ్లో వాళ్ళు మిమ్మల్ని మర్చిపోరన్నమాట. అబ్బా ఎలాంటి శారీ పెట్టారు అని చెప్పి. అలాంటి శారీస్ రంజాన్ పండగకి పెట్టుబడులకి బ్లాక్ బాస్టర్ హిట్ ఐటమ్. ఇవన్నీ కూడా కనీసం ఒక 5000 శారీస్ రెడీగా ఉంది స్టాక్. 5000 శారీస్. డిజైన్స్ చూడండి అసలు ఎలా ఉన్నాయి. Geometric designs and photographic designs and floral designs, excellent collection అనమాట. ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ అండ్ పల్లో. క్వాలిటీ వచ్చేసేసి ప్యూర్ లేజర్ జార్జెట్, ఓకేనా? లేజర్ జార్జెట్ క్వాలిటీ మీద వస్తుంది. ఈ డిజైన్స్ అన్నీ కూడా geometric designs and graphic designs and floral designs. అబ్బా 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 అబ్బా, శారీ పెడితే మాత్రం లైఫ్లో మర్చిపోరు అనమాట. ఇదంతా క్వాలిటీ వచ్చేసేసి ప్యూర్ లేజర్ జార్జెట్ అనమాట. రష్యన్ డబల్ జార్జెట్ క్వాలిటీ అంటారు. డిజైన్స్ అంతా కూడా రెడీగా ఉంది. షాప్కి వచ్చారంటే అసలు రెండు కళ్ళు చాలా అనమాట. ఇగోండి డిజైన్స్. అసలు ఒక రంజాన్ పండగ వచ్చింది అంటే లైఫ్లో మర్చిపోని విధంగా మెమరబుల్గా నిలిచిపోవాలి అంటే ఇలాంటి శారీస్ పెట్టాల్సిందే. డిజైన్స్ వావ్ వావ్ వావ్, ఒక్కొక్క డిజైన్ చూస్తుంటే మత్తిపోతుంది. డిజైన్ చూసారు ఎలా ఉందో, అరిపిచ్చి వదిలిపెట్టింది అనమాట. ఇవన్నీ ఈ డిజైన్స్ అన్నీ ఇగోండి, అంబ్రిల్లా డిజైన్, ఫేమస్ డిజైన్ అన్నీ ఇగోండి. Digital flower design, excellent collection, colour matching కానీ క్వాలిటీ కానీ అసలు ఎక్సలెంట్ అనమాట. రంజాన్ పండగకి అసలు జామ్ జామ్ లాంటి ఐటమ్ అనమాట. రంజాన్కి స్పెషల్ ప్యూర్ జార్జెట్ అనమాట. ఈ శారీస్ వస్తే 450 రూపాయలు. నేను దీన్ని బల్క్ పర్చేస్ చేసే వాళ్ళ కోసం కేవలం అంటే కేవలం 300 రూపాయలు చేసే అవైలబిలిటీలో ఉంచాను. శారీస్ అయితే స్టాక్ అంతా కూడా రెడీగా ఉంది. చక్కగా వచ్చి పర్చేస్ చేసుకుని మంచి కలెక్షన్, డిజైన్స్ వస్తానే ఉంటాయి అన్నమాట.
ఇదిగోండి ఈ డిజైన్స్ అన్నీ కూడా ready stock designs, super super. ఇదిగోండి మేడం, అబ్బా అబ్బా ఏం డిజైన్స్ అండి ఇవన్నీ కూడాను. అసలు ఉదయం చూస్తే రాత్రి కళ్ళలోకి వచ్చేస్తాయి అలాంటి డిజైన్స్ ఇవన్నీ కూడా. పక్కా స్పెషల్ డిజైన్స్ అనమాట. జెమెట్రిక్ డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్, అసలు అన్నీ సూపర్ సూపర్ డిజైన్స్. పక్కా హోల్సేల్ అనమాట మంది. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి వచ్చేస్తాయి డిజైన్స్ అన్నీ కూడాను.
చాలా.
ఓకేనా నాన్న?